ఏం జోక్?
హరే కృష్ణ. నేను గురుజీతో అరుణాచల యాత్ర వచ్చినప్పుడు ఇక్కడ నేను ముద్రాస్ ఎలా వాడాలి అని తెలుసుకున్నాను. ఏ డిసీజ్కి ఏ ముద్ర అనేది చాలా చక్కగా తెలుసుకున్నాను క్లారిటీగా. అండ్ అలాగే సెల్ఫ్ హీలింగ్ కూడా చాలా చక్కగా నేర్చుకున్నాను. ఇది నాకు చాలా బాగా యూజ్ అయింది. అండ్ చేసేటప్పుడు కూడా నాకు బాగా ఎక్స్పీరియన్స్ అయింది. ఎలా చేస్తున్నాము, అది మాలిన్యం ఎలా వెళ్తుంది, అండ్ అలాగే ఎనర్జీ ఎలా వస్తుంది, ఎవ్రీథింగ్ చాలా చక్కగా అనిపించింది. చాలా బాగా ఉంది. హరే కృష్ణ.
నా పేరు వాసవి అండి.
గట్టిగా.
హరే కృష్ణ అండి. నా పేరు వాసవి. మేము యోగ రహస్యాలు హీలింగ్ క్లాస్లో మెంబర్స్గా ఉన్నాము. గురూజీతో కలిసి అరుణాచలం యాత్రకు వచ్చామండి. ఈ యాత్రలో నాకు చాలా అనుభవాలు ఉన్నాయి. ఒకటి, గిరి ప్రదక్షిణ నేను మొదటిసారి చేశానండి. అది ప్రతి లింగం దగ్గర గురూజీ చేయించిన ప్రాణాయామం చాలా బాగుందండి. అండ్ ముద్రా ప్రాణాయామాలు ఇంతవరకు మాకు అనుభవం లేదు, చెప్పారు, నేర్చుకున్నాము. అండ్ పంచభూతాలతో ఎలా మమేకం అవ్వాలి అనేది గురూజీ చాలా స్పష్టంగా చెప్పారు. మా కోసం మేము సెల్ఫ్ హీలింగ్ ఎలా చేసుకోవాలి అనేది స్పష్టంగా తెలియపరిచారు. అది మాత్రం చాలా అద్భుతం అనిపించిందండి. హరే కృష్ణ.
అందరికీ నేను అరుణాచలం వచ్చింది ఫస్ట్ టైము. అండ్ చాలా ఎక్స్పీరియన్సెస్ అనేది చేశాను. సో గిరి ప్రదక్షిణ అది కూడా చేశాను. యాక్చువల్లీ నాకున్న హెల్త్ ఇష్యూస్కి నేను 2 కిలోమీటర్స్ కూడా వాక్ చేయలేను. అటువంటిది గిరి ప్రదక్షిణ మొత్తం తిరిగాను, కాళ్ళ నొప్పులు కూడా తెచ్చుకున్నాను. తర్వాత అన్ని ప్లేసుల్లో కూర్చొని ధ్యానానికి మాత్రం చాలా బాగా సెట్ అయింది నాకు. స్పిరిచువల్గా ట్రావెల్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం చెప్పాలంటే. స్పిరిచువల్గా వెళ్ళాలనుకున్నప్పుడు ఆ డీప్ ఆ ఫ్లోకి వెళ్ళాలంటే కనుక ఇది చాలా హెల్ప్ఫుల్గా అనిపించింది నాకు. అండ్ పంచభూతాలతో మమేకమైనప్పుడు ఇదివరకు కూడా మేబీ అటువంటిది ఉండుండొచ్చేమో కానీ మనకు గమనించడం అనేది తెలియలే. బట్ ఇక్కడ అది తెలుసుకోగలిగాము, ఎట్లా ఉంటుంది ఆ ఫీల్ అనేది, ఆ ఎనర్జీ, ఆ వైబ్రేషన్స్ అవి బాగా ఫీల్ అవ్వగలిగాము. చాలా బాగా అనిపించింది. ధన్యవాదాలు.
Thank you.
నేను హైదరాబాద్ అండి. నా పేరు లక్ష్మీ కుమారి. నేను ఈ గురువుగారితో ఈ టూర్కి ఇంతకుముందు నేను అరుణాచలం వచ్చాను 2 సార్లు. ఈసారి గురువుగారితో వచ్చిన ఈ టూర్ చాలా బాగుంది. నేను అప్పుడు గిరి ప్రదక్షిణ చేసినప్పుడు చాలా అలసిపోయి అసలు చేయలేకపోయాను. ఈసారి నాకు చేసినట్టు కూడా అనిపించలేదు. చాలా ఎనర్జెటిక్గా ఉన్నాను. చాలా బాగా చేశాను. మళ్ళీ మెడిటేషన్ కూడా చేయడం నాకు అంత సరిగ్గా తెలీదు. కొంచెం ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బాగానే అనిపించింది. ధ్యానంలోకి వెళ్ళడం అంటే ఏంటో కొద్దిగా అనుభవం వచ్చినట్టే అనిపించింది. బాగా చాలా బాగుంది గురూజీతో నాకు ఈ టూర్ అనేది. హరే కృష్ణ.
అదంతా రవ్వలడ్డు వల్ల.
సరే.
నేను సత్యరావుని, ఏ ఊరని చెప్పలేను, ఢిల్లీ, ఆంధ్ర, కర్ణాటక అన్నీ. ఓకే, నేను ముఖ్యంగా నేర్చుకున్నది ఏంటంటే ప్రతి అగ్నిలింగం అని, వాయులింగం అని అన్ని చోట్ల గురువుగారు చెప్పింది, ప్రదక్షిణ చేయించింది, ఎటు తిరిగి నమస్కారం పెట్టాలి, ఎలా చేయాలి, అది నాకు చాలా బాగా అనిపించింది. ప్లస్ ఈరోజు స్పెషల్గా జరిగిన క్లాస్లో శరీరంలోకి శక్తిని ఎలా తీసుకోవాలి, కాంతిని ఎలా తీసుకోవాలి, కాంతిని ఎలా మన మాలిన్యాన్ని ఎలా బయటికి పంపించాలి, ఇది నాకు కొత్తగా నేర్చుకున్న విషయం. ఇది గురుగారికి చాలా కృతజ్ఞతలు. నా జోకులు భరించినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు.
అండి, నేను విజయవాడ నుంచి వచ్చాను. నా పేరు మురళి. ఈరోజు మేము అరుణాచలం వచ్చాము. అరుణాచలంలో మేము గిరి ప్రదక్షిణ ఫస్ట్ టైం చేసాము అన్నమాట. ప్రతి లింగం దగ్గర కూడా మేము ముద్రాసు ద్వారా హీలింగ్ ఎలా చేసుకోవాలనేది నేర్చుకున్నాము. అలాగే ఈరోజు వచ్చేసి ప్రకృతి ఎలా మమేకం అవ్వాలి ఎలా అనేది నేర్చుకున్నాము. ప్లస్ కాంతి హీలింగ్ నేర్చుకున్నాము. చాలా బాగుంది. ఇవన్నీ మాకు కొత్తగా నేర్పినందుకు గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Very good.
హరే కృష్ణ అండి. నేను రాజమండ్రి నుంచి, రాజమండ్రి హీలింగ్ క్లాస్లో నేర్చుకున్నాను. గురూజీ అరుణాచలం గిరి ప్రదక్షిణ రావడం ఇదే ఫస్ట్ టైము. ఇదివరకు వచ్చాను కానీ ఎప్పుడు చేయలేదు. అంటే నడవగలనా లేదా అని నేనే చాలా టెన్షన్ పడ్డాను. అలా నడిచినట్టు లేదు, నాకు కాళ్ళ నొప్పులు కూడా లేవు, అసలు ఏం కాళ్ళ నొప్పులు రాలేదు. చాలా బాగుంది. ప్లస్ కొంచెం ఈ హీలింగ్స్, కాంతి హీలింగ్ అయ్యింది అలా నేర్చుకులాగా మనం మన బాడీ సెల్ఫ్ హీలింగ్ ఎలా నేర్చుకోవాలన్నది ఇప్పుడు ఇందులో నేర్చుకున్నాం. ఇవన్నీ ఇలాంటి హీలింగ్స్ ఉంటాయి అని అది కూడా నాకు తెలియదు. ఈ హీలింగ్ నాకు బాగా నచ్చింది. ఇది నేర్పినందుకు గురువుగారికి ధన్యవాదాలు. Thank you.
Hare Krishna Guruji, నేను రాజమండ్రి నుంచి వచ్చాను. నా పేరు లలితారమ్య.
గట్టిగా మాట్లాడాలి స్లోగా.
నేను అరుణాచలం ఇప్పటికీ చాలాసార్లు వచ్చాను. కానీ వచ్చాను, చాలాసార్లు గిరి ప్రదక్షిణ కూడా చేశాను. కానీ గిరి ప్రదక్షిణ అంటే ఇలా చేయొచ్చని, మనం ప్రతి లింగాన్ని, మనం గిరి ప్రదక్షిణ చేస్తూ కనిపించిన ప్రతి లింగం దగ్గర కూడా మనం దర్శనంగా కాకుండా మన ఆత్మస్వరూపంగా ఎలా దర్శించుకోవాలి ప్రతి లింగాన్ని అనేది నేను ఈ గిరి ప్రదక్షిణ నేర్చుకున్నాను.
అండ్ నెక్స్ట్ స్కందాశ్రమంలో ధ్యానముద్రలో కూర్చున్నప్పుడు ఎప్పుడూ తెలియని ఒక అనుభూతిని అయితే నేను అనుభవించాను. ఎందుకంటే ఎప్పుడూ కూడా పరబ్రహ్మ స్వరూపాన్ని మనం చూడడం అనేది నేర్చుకున్నాం ఇప్పటివరకు. కానీ మనలో ఉండే ఒక ఆత్మతత్వాన్ని, కాంతి స్వరూపాన్ని గుర్తించడం, దాంతో మమేకం అవ్వడం అనేది ఈరోజు క్లాస్లో నేను నేర్చుకున్నాను. అండ్ అంతేకాకుండా ఇప్పటి వరకు మనం మన చేతులతో ఎనర్జీని స్కాన్ చేసుకొని అది మనకి ఇచ్చుకోవడం కానీ పక్కన వాళ్ళకి ఇవ్వడం కానీ జరిగింది. కానీ మన బాడీలో ఉండే ప్రతి ఒక్క రంధ్రం ద్వారా కూడా ఎనర్జీని స్కాన్ చేసుకొని మన బాడీలోకి తీసుకోవడం అనేది ఈ హీలింగ్ క్లాస్ ద్వారా సెల్ఫ్ హీలింగ్ ఎలా చేయాలనేది నేను నేర్చుకున్నాను. హరే కృష్ణ గురుజీ, ధన్యవాదాలు.
గురూజీ, నేను శ్రీనివాస్, రాజమండ్రి నుంచి వచ్చాను. అరుణాచలం రావడం ఇదే నాకు మొదట టైం కాదు, కానీ గిరి ప్రదక్షిణ మాత్రం మొదటిసారి చేశాను. ప్రతి లింగం దగ్గర చేసే ధ్యానం చాలా అద్భుతంగా ఉంది. మేము చేసినట్టు కూడా, గిరి ప్రదక్షిణ చేసినట్టు కూడా లేదు అసలు.
ఆ విషయం నేను మర్చిపోయాను. ధ్యానం బాగుంది.
గురూజీ ఇచ్చిన హీలింగ్స్, నేర్పిన హీలింగ్స్, సెల్ఫ్ హీలింగ్స్ చాలా బాగా ఉంది. దానికి గురూజీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈ ధ్యానం విషయం నేను మర్చిపోయాను.
హరే కృష్ణ అందరికీ. నా పేరు ప్రమోద. నేను విజయవాడ నుంచి. నేను ప్రెజెంట్ సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌గా వర్క్ చేస్తున్నాను. లైక్ I'm not sure నాకు లీవ్స్ ఇస్తారా లేదా, ఇవన్నీ కూడా I'm not so sure. I mean, అసలు లీవ్స్ దొరకడం చాలా కష్టం. అండ్ లీవ్స్ దొరికాయంటే మేబీ అది నేను గురువు గారి వల్లనే అనుకుంటున్నాను. మేబీ నా హీలింగ్ ప్రాసెస్ దాని వల్లనే అనుకుంటున్నాను. అండ్ నేను మెయిన్‌గా ఇక్కడికొచ్చింది, లైక్ మనం కూడా సెపరేట్‌గా రావచ్చు. బట్ మెయిన్‌గా ఇక్కడికొచ్చిన మెయిన్ రీజన్ గురువు గారితో కలిసి నేను ట్రావెల్ చేయాలని మాత్రమే వచ్చాను. అండ్ అలానే నేను ప్రతిసారి గురువు గారి వెనకాలే ఉండి నేను ట్రావెల్ చేశాను. దానికి నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ప్రతిసారి గిరి ప్రదక్షిణ లైక్ ఎలా అయితే గురువు గారు చెప్పారో, ప్రతి అగ్ని, I mean ప్రతి లింగం దగ్గర ఆగి ధ్యానం చేయడం, 18 ముద్రల్లో మనం చేయడం, లైక్ ఆ దారి మధ్యలో ఏవైనా గుళ్ళు కనపడినప్పుడు మనం ఇలా గుంజీలు తీసి చేయడం గానీ, ఆర్ గురువు గారి దగ్గర నాకు ఏవైతే స్పిరిచువల్ డౌట్స్ ఉన్నాయో అవి అడగడం, నా లైఫ్ రిలేటెడ్ అవన్నీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ట్రెక్కింగ్ చేయడం నాకు I mean ఇష్టమే గానీ, బట్ మేబీ కొంచెం కష్టంగా ఫీల్ అవుతానేమో అనుకున్నాను. బట్ స్టిల్ నేను చేయగలిగాను. I'm very thankful గురువు గారికి నేను ఇవన్నీ చేసినందుకు. అండ్ ప్రకృతితో మమైకం అవ్వడం, పంచభూతాలతో ఇదంతా నాకు లైక్ చాలా కొత్తగా అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇవన్నీ నా లైఫ్‌లో ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నాను. Thank you so much గురువు గారు. అంటే ఒక సేయింగ్ ఉంటది, అరుణాచలం వచ్చిన తర్వాత రాకముందు లైఫ్ అని చెప్పి. మేబీ డెఫినైట్‌లీ అది నేను నిజమా కాదా అనుకునేదాన్ని. బట్ ఇప్పుడైతే నిజమనైతే నమ్ముతున్నాను మీ వల్ల. Thank you so much గురువు గారు.
4 నిమిషాలు మాట్లాడారు ప్రమోద, 4 నిమిషాలు మాట్లాడారు.
అవునా? Thank you.
తిను.